వీళ్ళిద్దరు కాబోయే మంత్రి రేసులో ఉన్నారు. ఏసీ కోటలో తన ఉన్నాడు, కుర్మాల కోటలో మా అన్న ఉన్నాడు.
మన దగ్గర పోలీస్ స్టేషన్లు బంద్ కావాలి. పోలీసులు అవసరం ఉండదు. ఇంతమంది పోలీసులు నిలబడరు, ఏం అవసరం? ఇంత భక్తి చేస్తున్నాం, మన పోలీస్ పార కావాల్సిన అవసరం వస్తుంది. అంటే మనము విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్నాం, కానీ మనలో మంచి వైపు మార్పు రావడం ఇంకా తడవైతున్నది. మనలో మార్పు ఎక్కువైతే, మనలో ఇట్లాంటి భక్తి మార్గం నడుస్తూ ఉంటే ప్రభుత్వానికి నేను ఒక 2 పోలీస్ స్టేషన్లు బంద్ చేయండి అని చెప్పేసి త్వరలోనే నేను రిక్వెస్ట్ చేస్తా. దానికి కావాల్సింది ఏంటంటే ఈ ఊర్లలో నుంచి ఇక కేసులే రాకూడదు. ఒక సంవత్సరం వరకు హంగర్గ గ్రామం నుంచి ఒక్క కేసు కూడా రాకుంటే దానికి నేను చాలా చాలా మీకు అందరికీ నేను ఖచ్చితంగా శుభాకాంక్షలు తెలియజేస్తా. ఒక త్రివేణి సంగమం తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్ర 3 రాష్ట్రాలకు కానీ మిగతా ప్రాంతాల కన్నా జుక్కల్ నియోజకవర్గంలో భక్తి భావన అనేది చాలా ఎక్కువ. మా నియోజకవర్గ ప్రజలు తెలంగాణలో లేనటువంటి దేవుళ్ళను వెతికి తీసుకొచ్చి ఇక్కడ ఆరాధించడమే కాకుండా భక్తి శ్రద్ధలతో ప్రాణ ప్రతిష్ఠ చేయడంలో కానీ మరి క్రమం తప్పకుండా భక్తిని వెల్లడించడంలో కానీ ముందు ఉంటారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. దానికి మనం ఎంతో గర్వపడాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో రకరకాల అలజడులు, అల్లర్లు, రకరకాల సమస్యలు, రకరకాల అభద్రతా భావంతో బతుకుతున్నటువంటి ఈ సమయంలో కూడా మా నియోజకవర్గంలో మాత్రం భక్తి భావన ప్రతిసారి పరిడవిల్లుతూ ఉంటుంది. ఈ రోజు బాలుమామ విగ్రహ ప్రతిష్ట అనేది ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి అంశం. మిత్రులు, సీనియర్ నాయకులైనటువంటి అన్నగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడదు. బీర్ల ఐలయ్య గారు అందరికీ తెలిసినటువంటి నాయకులే. ఆయన ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా రావడం, బాలుమామ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొనడం, బాలుమామ గురించి ఆసక్తిగా అడిగి తెలుసుకోవడం నాకెంతో అబ్బురపరిచింది. మిత్రులారా, 1892వ సంవత్సరంలో మహారాష్ట్రలో కాదు, కర్ణాటక తన తనవిని మహారాష్ట్రలో చాలించడం జరిగింది. భక్తిలో ఆయన శివుణ్ణి ఆరాధిస్తూ శివభక్తిని ప్రజలకు ఆయన ప్రచారం చేస్తూ పంచుకుంటూ వచ్చి ఉన్నాడు. ఆయన చేసినటువంటి గొప్ప టీచింగ్స్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క వెనుకబడిన వ్యక్తి చైతన్యవంతుడు కావాలి, విద్యావంతుడు కావాలి అని చెప్పేసి ఆ ఆలోచన విధానాన్ని ప్రజలకు ప్రతి చోట బాలుమామ ప్రసరింపజేస్తూ వచ్చి ఉన్నాడు. మిత్రులారా, మన 60 సంవత్సరాలు తన జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేసి దాదాపుగా ప్రతి రోజు ప్రజల కోసం, పేదవారి కోసం, బడుగు వర్గాల కోసం పాటుపడ్డటువంటి బాలుమామ విగ్రహాన్ని మన నియోజకవర్గంలో తెలంగాణలో ప్రథమంగా ఏర్పాటు చేసుకోవడం నాకెంతో గర్వకారణంగా ఉంది. మీకందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే బాలుమామ యొక్క ఆయన బోధనలు ఏమై, ఆయన బోధనలు మనము పాటిస్తున్నామా? ఒకవేళ పాటించినటువంటి పరిస్థితి ఉంటే మరి పాటించాల్సిన అవసరం ఎంతగానో ఉన్నది. నేను ఇప్పుడే చెప్పిన మన దగ్గర ఆధ్యాత్మికత ఎక్కువ ఉన్నది, ప్రేమ భక్తి ఎక్కువ ఉన్నది. మరి దాని యొక్క పర్యవసానం ఏముండాలంటే
నీతి నిజాయితీలే కాదు, ఆ బాలుమామ గారి ఆశయంతో, ఆయన ఆశీస్సులతోటి ఇప్పటికి కూడా కుల భక్తిగా దైవ భక్తిలో కూడా మనందరం ఈ రోజు వరకు ఆ శివుని పూజ గాని బాలుమామ ఆశీర్వాదంతో ముందుకు పోతున్నటువంటి మనందరం మన ప్రాంతం అభివృద్ధి కావాలి, ఆ బాలుమామ ఆశీర్వాదం ఉండాలి. 1892 అక్టోబర్ 3 పుట్టినటువంటి బాలుమామ చదువుకోకుండా ఆయన ఒక గొర్రెల కాపరిగా గొప్ప ఆధ్యాత్మిక వ్యక్తిగా ఎదిగింది. ఇవాళ మన దేవుని రూపంలో ఇంకా కూడా ఆయన ఆశీర్వాదం కానీ, ఆయన ఇక్కడ గొర్రెలు సంచరిస్తుంటే కూడా ఆయనే సంచరించి మనందరూ కూడా ఆయన దీవెన విధంగా ఇంకా మనం కొలుసుకున్నామంటే ఆయన ఆశీర్వాదం నిజంగా కూడా ఆయన చరిత్ర చదువుతుంటే ఎక్కడ ఆయన స్మరించుకున్నా, ఎక్కడ ఆపదొచ్చి ఆయన గొర్రెల కాడికి పోయినా మనకు ఒక గొప్ప నమ్మకం, తొందర నయమైపోతుంది అనే ఒక భక్తి విశ్వాసం మనలో ఉంది. కాబట్టి ఇవాళ బాలు మామకు ఒక గుడి కట్టి ఇవాళ విగ్రహ ప్రతిష్ఠ చేసుకున్నాం. నిజంగా ఒక గొర్రెల కాపరి అంత గొప్ప ఆధ్యాత్మిక గురువు అయినంటే ఆయన ఉన్నటువంటి పట్టుదల, ఆయన ఉన్నటువంటి మంచి లక్షణాలు ఆయనే కాదు, ఆయన ఎక్కడైతే గొర్రెలు మేపుకొని సంచరిస్తున్నటువంటి ప్రాంతాలలో కూడా చెడును ప్రారదోలి ప్రతి ఒక్కరూ సన్మార్గంలో భక్తి మార్గంలో నడవడానికి సూచన చేసి ఎంతో మంది భక్తులను తయారు చేసి ఇలా ఆయన ఒక మనకు గురువుగా దైవ సమానులుగా ఇలా ఈ గ్రామంలో గుడి కట్టుకున్నంటే ఆయన ఆశీర్వాదం ఇంకా ఈ జుక్కలు ఈ తెలంగాణ ప్రజల మీద ఉండి మన పాడి పంటలు మన గొర్రెలన్నీ కూడా ఇంకా దినదినాభివృద్ధిగా చెందాలని చెప్పి ఆయన ఆశీర్వాదంతో ఇలా గుడి నిర్మించుకున్నందుకు నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా మంది నేను చూస్తున్నా ఇక్కడికి వచ్చేటప్పుడు అన్నా మరి ఏది తీసుకుపోతున్నావు, ఇది జుక్కలే కనిపిస్తలేదు, ఓ మహారాష్ట్రకు కర్ణాటక పోయిందంటే ఏం చేస్తాం? ఈ 10 ఏళ్ల ప్రభుత్వంలో ఈ ప్రాంతం వెనుకబడ్డది. మన ప్రజా ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి కొట్లాడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది తమ్మని చెప్పి లక్ష్మీకాంత్ అన్న చెప్తుంటే నిజంగా కూడా నాకు కూడా అనిపించింది, తెలంగాణ వచ్చి 10 ఏళ్లలో ఈ ప్రాంతం ఇంకా కూడా అభివృద్ధికి నోచుకోలే, ఇండ్లు లేవు, రోడ్లు లేవు, నిజంగా కూడా బాధేస్తుంది. అందుకే తప్పకుండా ఈ ప్రజా ప్రభుత్వంలో లక్ష్మీకాంత్ అన్న గారి నాయకత్వంలో ఈ జుక్కలను అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి మీ బిడ్డగా నా వంతు ప్రయత్నం కూడా చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ, నిజంగా మా జాతి ఒక మాట అంటే ఇప్పుడు కూడా మాట మీద నిలబడే జాతి. ఒక్క రూపాయి కనుక మీరిస్తే నడుము కట్టుకొని మళ్ళీ మీ ఇంటికి వచ్చి తేరిపే కులం మాది. కాబట్టి నిజంగా కూడా బాలుమామ ఆశీర్వాదంతో ఇంకా ఈ ప్రాంతం మా జాతి అభివృద్ధి కావాలి. మన జాతి మన పిల్లలు పెద్ద అయినంటే అరే గొర్రెల కాడికి పోతే 4 రూపాయలు సంపాదించుకుంటాం అనుకునేది. మనం చదువుకోక వెనకబడ్డాం. ఇవాళ మనందరం చదువుకోవాల్సిన అవసరం ఉంది, మన పిల్లలను చదివించాల్సిన అవసరం ఉంది, మన పిల్లలకు పెద్ద పెద్ద గొప్ప గొప్ప చదువు చదివించాలి. దానికి ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రాంతం మీ ముద్దు బిడ్డ మీ ఎమ్మెల్యే లక్ష్మీకాంత్ అన్న కానీ సహాయ సహకారాలు ఉంటాయి. కాబట్టి మనం చదువులో ముందుండాలి. ఆ రోజు బాలుమామ గారు చదువుకోకుండా ఒక ఆధ్యాత్మిక గురువుగా ఆ గొర్రెల కాపరిగా ఇవాళ మనందరికీ ఒక దైవ సంబంధుడు అయింది. కాబట్టి ఆయన మార్గంలో భక్తిని ఎక్కువ పెంపొందించుకోవాలి. ద్వేషాలు లేనటువంటి, కులమతాలు లేనటువంటి ఒక భక్తి మీద పోతే తప్పకుండా అది సాధ్యమైందని చెప్పి బాలుమామ నిరూపించిండు. కాబట్టి ఇవాళ మనకు ఒక దైవ రూపంలో ఈడ గుడి కట్టుకొని ఆయనను మనం పూజించుకుంటున్నాం. కాబట్టి ఆయన పూజతో పాటు ఆయన చెప్పినటువంటి సన్మార్గం భక్తి మార్గం పెంపొందించుకోవాలి. నిజంగా మా నిజవర్గంలో చూస్తే ఇట్లా కూర్చోమంటే ఒక్కరు కూడా కూర్చోరు.